దళిత మహిళా ఉద్యోగిపై సర్పంచ్ కక్షపూరిత వేధింపులు. ఆశా కార్యకర్త విజయమ్మకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని పెంచల నర్సయ్య వ్యాఖ్యలు. మహిళలు అంటే చులకన భావం ఇంకా రాజ్యమేలుతుందని, అందులో దళితులు అంటే ఇంకా చెప్పనవసరం లేదు. ఎన్నో ఏళ్లుగా పొట్ట చేత పట్టుకుని చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటున్న ఒక మహిళా ఉద్యోగిని ఆ గ్రామ సర్పంచ్ హుకుం జారీ చేసి ఆమెను ఉద్యోగం నుండి తీసివేయడానికి కారణం ఏంటి? ఉన్నత స్థాయి అధికారులైనా కూడా తమ వైపు తిప్పుకున్న ఆ సర్పంచ్ ఎవరో తెలియాలంటే కలిగిరి మండలం రావుకొల్లు గ్రామ సర్పంచ్ పూసల వెంగపనాయుడు అధికార దర్పంతో దళితులపై తన అధికారాన్ని చూపిస్తూ చిన్నపాటి ఉద్యోగం చేసుకునే ఆశా కార్యకర్త పందిటి విజయమ్మను విధుల నుండి తొలగించాలని ఆ సర్పంచ్ అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఆమెను తీసివేయటం వల్ల మనస్తాపం చెందిన విజయమ్మ ఆత్మహత్యాయత్నం చేసుకోవటం జరిగింది. ఆమెకు అండగా రెండో రోజు సిఐటియు జిల్లా కార్యదర్శి పెంచల నర్సయ్య, ఆశా యూనియన్ కలిగిరి, వింజమూరు మండలాల అధ్యక్షులు మంజుల, పల్లాపు అరుణలు పాల్గొని వారు మాట్లాడుతూ తోటి కార్యకర్తలు కలిగిరి పిహెచ్సి ప్రధాన గేటు వద్ద నినాదాలు చేస్తూ ఆమెను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, ఎప్పటి నుంచో చిన్నపాటి ఉద్యోగం చేస్తూ ఎన్నో ఒత్తిడులను తట్టుకుని ఉద్యోగం చేస్తున్నా కనికరం లేకుండా కేవలం దళిత మహిళ అన్న ఉద్దేశంతో ఆమెను తొలగించాలని చూస్తున్నారని, ఈ నిర్ణయాన్ని వెంటనే మార్చుకోవాలని, అదేవిధంగా సర్పంచ్ విషయంలో నాయకులు స్పందించాలని వారు కోరారు. లేని పక్షంలో మండల ఆశా కార్యకర్తలు విధుల నుండి బహిష్కరణ చేస్తామని, అదేవిధంగా ఈ విషయంపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించాలని, లేని పక్షంలో దళిత ప్రజా సంఘాలను కలుపుకుని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని వారు హెచ్చరించారు.
నా పేరు కె పెంచల నరసయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శిని. మేము కలిగిరి పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి విజయమ్మ అనేటువంటి ఒక ఆశా వర్కర్ని, రావులకొల్లు గ్రామంలో పనిచేస్తున్నటువంటి ఒక ఆశా వర్కర్ని రాజకీయ వేధింపులతో తొలగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాదాపు 3 నెలల నుంచి ఈ సమస్య జరుగుతూ ఉంది. కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, గ్రామ సర్పంచ్ని, డిఎంహెచ్ఓని, అధికారులు అందరూ కూడా తిరిగి మనం అర్జీలు ఇవ్వడం జరిగింది. దాదాపు 16 సంవత్సరాల నుంచి అక్కడ ఆశా వర్కర్ పనిచేస్తూ ఉంటే ఈ 16 సంవత్సరాల్లో ఎటువంటి కంప్లైంట్ కూడా, ఎటువంటి ఫిర్యాదు కూడా ఆమె నుంచి, ప్రజల నుంచి కానీ లేకపోతే అక్కడ ఉండేటువంటి అధికారుల నుంచి కానీ ఆమె మీద ఎటువంటి ఫిర్యాదులు లేవు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నట్టుండి ఇక్కడ గ్రామ సర్పంచి నిన్ను నేను తొలగిస్తున్నాము, మా వాళ్ళని పెట్టుకుంటాము అని నేరుగా చెప్పడం అంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని కూడా నేను చెప్తా తలుచుకున్నాం. అక్కడేమో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అడుగులు పాజిటివ్గా వేస్తూ ఉన్నారు.
మేము ఎవరి మీద రాజకీయ వేధింపులకు పాల్పడ్డామని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క చెప్తా ఉంటే, ఇక్కడ ఉండేటువంటి స్థానిక నాయకులు రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే రకంగా వ్యవహరించడం అనేది దుర్మార్గం అని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఇదే పద్ధతిగా కొనసాగితే ఖచ్చితంగా మేము ఆందోళన తీవ్రతరం చేస్తాము.
నేను వింజమూరు మండల ఆశా వర్కర్ యూనియన్ లీడర్ని. నిన్నటి నుంచి ఈమె విజయం గురించి మేము ఇక్కడ హాస్పిటల్లో అన్నం నీళ్లు లేకుండా ధర్నాలు చేస్తున్నాము. కనీసం మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు, ఏంది, తిరిగి మీ ఉద్యోగం మీకు ఇస్తాము, ఆమెను బాధపడద్దు అని చెప్పి భరోసా ఇచ్చే వాళ్ళు అయితే మాకు ఎవరు లేరండి. కోవిడ్ టైంలో ఎట్లాంటి వాళ్ళు కూడా అప్పుడు క్యాస్ట్ ఎవరు కాని రాలేదు. ఎట్లాంటి వాళ్ళు కూడా మా ఇళ్ళ వచ్చి మీకు పూలాభిషేకం చేయాలి, పాలాభిషేకం చేయాలని చెప్పి అప్పుడైతే బాగా గౌరవంగా మాట్లాడారు. అంటే కోవిడ్ దాటిపోయిందని చెప్పేసి ఇంకా ఆశా వర్కర్ పనికిరాదా? 5 సంవత్సరాల పరిపాలన మీదుంటే ఇంక వీళ్ళు అవసరం లేదా? వీళ్ళు పునాదుల్లాగా ఎన్నో సంవత్సరాల నుంచి 18 ఏళ్ల నుంచి ఈ వయసు వచ్చిన దాకా కూడా వర్క్ చేస్తున్నదండి. ఆమె ఇంకా సర్వీస్ గట్టిగా 5 ఏళ్ళే ఉంది. మీరు వద్దు పోండి, మా వాళ్ళని పెట్టుకుంటాము, 5 సంవత్సరాలకి ఇంకొకరికి అవకాశం ఇస్తాము అన్నది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఆమె కుటుంబం రోడ్డు మీద పడుతుంది కదా. ఆమె కుటుంబం ఆ కుటుంబం అనేది, ఆ కుటుంబం కూడా ఎవరికి ఇళ్లలో కూడా హెల్త్ పరిస్థితి అయితే సరిగ్గా లేదంటే వాళ్ళ విలేజ్కి వెళ్ళి వాళ్ళ ఇంట్లో చూసి అందరితో మాట్లాడాము. వాళ్ళ పాప కూడా సరిగ్గా చెవులు వినపడట్లేదు, హెల్త్ కండిషన్ బాగుండదంట. ఆ అమ్మాయి కూడా అంటుంది, మా అమ్మ సంపాదించుకొని వస్తేనే మేము తినాలి, లేదంటే మేము వస్తేను అని చెప్పి వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. కానీ నువ్వు వద్దు, వేరే వాళ్ళని పెట్టుకుంటాము, అదేంటంటే అది వేరే వాళ్ళని పెట్టుకునేది, ఈ రాజకీయాలు మారుతున్నాయని చెప్పేసి కక్ష సాధింపులు ఏదన్నా ఉండుంటే అది వేరే వ్యక్తిగత విషయం చూసుకోవాలి. నువ్వు వేరే వాళ్ళకు ఉపాధి కల్పించాలి అన్నప్పుడు అది ఇంకొకరికి పని కల్పించి వాళ్ళకి న్యాయం చేయండి. ఉన్నోళ్ళని తీసేసి ఆమె కడుపు కొట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు. మేము మా వర్కర్ని కాపాడుకోవడానికి ఎన్ని రోజులైనా రోడ్డు మీద అయినా కూర్చుంటాము, లేదంటే భిక్షాటం చేసుకుంటాము, టెంట్లు వేసుకొని రోడ్డును కూడా మేము అడ్డగిస్తాము. గతంలో జరిగిన ఆ ప్రభుత్వం చేసినట్టుగానే ఈ ప్రభుత్వం చేస్తే మేము ఊరుకోము. మా వర్కర్ ఉద్యోగం తీయాలి అని అనుకుంటే మేము ఎంత దూరమైనా వెళ్ళి ఈ పోరాటాన్ని ఆపకుండా మేము ఎంత ధైర్యంగానే ముందుకెళ్తాము. ఒకరికి భయపడ.
అమ్మ, మాది రావులకొల్లు. ఆశాగా పనిచేస్తున్నాను. 16 సంవత్సరాలు చేస్తున్నాను. 2008 నుంచి చేస్తున్నాను. నేను చిన్న పని పెద్ద పని ప్రతి ఒక్క పని చేస్తున్నాను. గర్భిణీ చూసుకోవటం కానీ చూడటం కానీ వాళ్ళ ప్రతి ఒక్క పని నేను చేస్తున్నాను. సర్పంచులు వేధింపులతోటి నన్ను తొలగించాలంటున్నారు. మా ఆశాలు వరకు ఎంత కష్టం చేసినా చేయలేదని అంటున్నారు. నాకు పని భారం కావాలి. నేను పని నా ఆశా పని నాకు కావాలి. నేను మళ్ళీ ఎట్లా విధుల్లో నేను చేరాలి. నా పని నాకు కావాలి. ఆశాలు ప్రతి ఒక్కరు ఇదే వేధింపులతో ఉంటున్నారు.
మాకు పని కావాలి. ప్రతి ఒక్క ఇల్లు తిరిగి నైట్ పూజలు లేకుండా వాళ్ళకి సేవలు చేసినా, నేను ఎంతో కష్టం చేసిన వాళ్ళు కోవిడ్ కరోనా వచ్చిన వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళకి అన్ని సేవలు చేసినాను. నేను అన్ని సేవలు చేసి వాళ్ళకి 102 నంబర్ కాల్ చేసి కానీ వాళ్ళు పెట్టేట్టు చేసినాను. నేను సేవలు చేసినాను. నిద్ర రాకుండా లేకుండా చేసి నా ఇంట్లో నా కూతురు బాలింతని చూడుకోకుండా వాళ్ళకన్నీ నేను చేసినాను. అట్టాటప్పుడు నన్ను తీసేయడానికి ఇప్పుడు ఎందుకు తీసేస్తున్నారు? నా సమస్య ఏంది? తీసేయడానికి కారణం ఏంటి? నేను ఏం పని చేయలేదు. చేయకపోతే చెప్పండి, ఏదైనా పని చేయలేదంటే మేము దాన్ని సరిదిద్దుకొని చేస్తాం. కష్టం చేసిన వాళ్ళు చేయలేదంటే ఎంత బాధపడతాం మేము. ఇవాళ నా భార్య, నా భర్త, నా పిల్లలు అందరూ మేము దాంట్లో పోషించుకుని నా కూతురికి కొద్ది చెవులు వినపడదు. మేము ఎంత బాధపడతామో మాకు తెలుసు. దాంట్లో నా బిడ్డకి 16, 26 సంవత్సరాలు ఇప్పుడు పెళ్లి కావాలి. ఆ సంపాదించుకుంటేనే మేము అందరం బతుకుతున్నాం. మా జీవాధారం అది. ఇవాళ తీసేస్తే మా బిడ్డలకి ఎట్టయిపోవాలి? మేము మా పిల్లలు ఎంత అనాథలై వాళ్ళ నేను చేసే కష్టం అంతా ఎట్టయిపోవాలి?